శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తాపీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తాపీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క వేడుకలకు ఎస్ఐ అనిల్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారి చేతుల మీదుగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు.
స్వతంత్ర భారత్ की माता की भारत माता की भारत माता की।
जनगण मन
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. స్వతంత్ర భారత్ की स्वतंत्र भारत की स्वतंत्र भारत की बोलो स्वतंत्र भारत की।
అమర వీరులకు, అమర వీరులకు జై జవాన్, జై జవాన్, జై జవాన్.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి తాపీ కార్మిక సంఘ సభ్యులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీకు అందరికీ తెలిసిందే, ఈరోజు మన రాజ్యాంగం అమలు దినోత్సవం సందర్భంగా మన గణతంత్ర గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. అంతకు బ్రిటిష్ చట్టాల ప్రకారం మనం పరిపాలన జరిగేది. ఈరోజు మన అంబేద్కర్ గారి సారథ్యంలో ఒక ఎనిమిది మంది ముసాయిదా కమిటీ ఏర్పాటు చేసి ఓ రాజ్యాంగం మన పరిపాలన భారతదేశ రాజ్యాంగ పరిపాలన ఎలా ఉండాలి అనే దాంట్లో పొందుపరిచి దాన్ని అమలు అమలు చేసారు అనమాట. ఆ దినోత్సవ సందర్భంగా ఇది మనం జరుపుకుంటాం. ఇది మీ అందరూ తెలిసిందే. నా ముఖ్యమైన మన్నిక ఏంటంటే, మీరు యారు లక్ష్మీనరసింహ స్వామి సన్నిధిలో పనిచేస్తున్నారు, అందరు ఉన్నారు. ఈ విధంగా రెండు గ్రూపులుగా విడిపోయి మీ కార్మికులు ఒకరికొకరు దూషించుకోవడానికి నాకు కరెక్ట్ అనిపిస్తలేదు. పోయిన సంవత్సరం కూడా ఇది వచ్చిన ఆరు నెలలు అవుతుంది. ఆ ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ కూడా మా సమక్షంలోనే ఇలా పోలీస్ బందోబస్తు మధ్యలో జెండా వందన ఆవిష్కరణ జరిగింది. నా కోరిక ఒకటే ఒకటే మన్నిక, ఎటువంటి తక్కువ కోపతాపలు పోకుండా కొన్ని సంఘాలు చూస్తూ ఉన్నారు కదా, కొన్ని రోజులు నేను చూస్తూ ఉన్నాను. కొన్ని చిన్న చిన్న ఈగో ఫీలింగ్ వల్ల ఇది ఇట్లా మీరు ఇబ్బంది పడుతున్నారు. ఆ ఈగో ఫీలింగ్ తీసేసి ఒకరు కలిసిపోయి మంచిగా సుఖ సంతోషం ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా సరే చిన్న పెద్ద ఏమీ లేదు, ఇలా అందరం పని చేసుకుంటే
ఈ కొబ్బరికాయ కొడుతున్నా ఓ రూపాయి సార్, ఎడగొడుతుంది సార్,
చూడు వద్దు కానీ ఎన్ని పెట్టుకోవాలి వద్దు.
ఎవరు కొడుతుంది సార్?
ఓ చిన్న పెద్ద ఏమి అందరు పని చేస్తేనే పైసలు వస్తాయి. ఇక్కడ కూర్చుని సంపాదించే పైసలు వస్తాయా? ఏం రావు కదా. ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వండి. చూడండి, ఒకసారి ఈసారి ఇంకోసారి ఇంకోరు అవకాశం ఇచ్చి అందరు కలిసిపోయి చూడండి. దగ్గర దగ్గర చర్చలు దగ్గరకు వస్తున్నాయి. అనవసరంగా పెద్ద మనుషులు కూడా అటు ఇటు కాకుండా ఒకరు ఒక పద్ధతి ప్రకారం ఉండండి. ఉండి దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేయండి. మేము కూడా దాన్ని మా సాయం మేము కృషి చేస్తాం. మేము కూడా మేము మీ మధ్యలో ఏకం చేయ ఏకం చేయడానికి, ఒప్పందం చేయడానికి మేము కూడా మా వంతు సాయం చేస్తాం. ఇట్లా కొట్టుకుంటూ పోతే ఏం వచ్చేది లేదు, తిట్టుకుని పోతే ఏం వచ్చేది లేదు. మన మన మనశ్శాంతి ఖరాబ్ అవుతుంది, వచ్చే ఆదాయం కూడా పోతుంది. నా ఒకటే మనిక, మీరు రెండు రెండు గ్రూపులు విడిపోకుండా అందరూ కూడా కలిసిపోయి మంచిగా మరో నెక్స్ట్ టైం వచ్చే స్వతంత్ర దినోత్సవానికి మీరు ఒకరు మంచి అధ్యక్షుని ఎన్నుకొని వాళ్ళు జెండా ఎగరాలని కోరుకుంటున్నాను. అప్పుడు నేనే వస్తా, నేను ఎగరేసి చూసి వస్తా నేను.
ఒకటి చేస్తాం సార్, ఒకటి చేస్తాం, ఒకటే సంఘం, రెండు సంఘాలు ముచ్చట్లేదు సార్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో.
రైట్, thank you అందరికీ, thank you.
ఇక ఇక మళ్ళీ నువ్వు వస్తావు, నీకు అంత అవకాశం కూడా ఇంత బాధ కూడా మేము పెట్టాం సార్. ఇక అయిపోయి.
ఈరోజు మన యాదగిరిగుట్టలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి తాపీ కార్మిక సంఘంలో ఘనంగా మనం ట్వంటీ సిక్స్ జనవరి ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మన యాదగిరిగుట్ట నుంచి మన ఎస్ఐ అనిల్ కుమార్ సార్ గారు వచ్చి జెండా ఆవిష్కరణ చేసినారు. కావున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలని, అందరితో మంచిగా మాట్లాడుకుంటూ అందరి పని పనికాడ ఇట్లా అందరి మంచి చెడ్డలు చూసుకుంటూ అందరూ కలిసిమెలిసి ఉండాలని నా యొక్క మనవి చేసుకుంటున్నాను. రైట్, చలో అటు రేపు బండి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.